నా పరిస్థితి ఏ క్యాప్టెన్ డాన్సర్కి రాకూడదు స్వామి. బర్రెని కొట్టినట్టు కొట్టి తోమేస్తుందిరా బాబోయ్. అమ్మో నా వల్ల కావట్లేదు. కాలు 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 కా. అమ్మా, దాక్కోవడానికి ఒక మంచి స్థలం దొరికింది. ఇక్కడికి రాకుండా ఉంటే అదే చాలా భగవంతుడా. నేను ఇప్పుడు ఎక్కడున్నాను? అయ్యో, టాయిలెట్లోనే ఉన్నాను. సరే పర్వాలేదు, నేను దాక్కోవడానికి ఒక చోటన దొరికిందే. అమ్మయ్య, బాత్రూమ్ మందులు రాలేదనుకుంటా. అమ్మా, అయ్యో, సిచ్యువేషన్ చూసి వెంటనే వచ్చేస్తుంది. అయ్యో, లోపలికి వెళ్ళి కూర్చుని వెంటనే వచ్చేసిందంటే ఏం చేసేది? మళ్ళీ ప్లే బాయ్ మ్యాగజీనా? అయ్యో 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 అయ్యో, లైట్స్ అన్నీ ఆన్లో ఉన్నాయే. మంచిదైంది, లైట్స్ అన్ని ఆఫ్ చేసాను. నన్ను నేనే అద్దంలో చూసుకోలేకపోతుంది. చీచి, నన్ను బయట వాళ్ళు చూస్తే ఏమవుతుంది? కొంచెం ఫిట్టుకుండాలి. చీకట్లో అసలు ఏం కనబడతలేదే. ఇక్కడేంటి రౌండ్గా ఉంది? ఏదో ఒకటి పరువుని కాపాడడానికి ఏదో ఒకటి దొరికింది కదా. ఇప్పుడు వెళ్ళి లైట్స్ ఆన్ చేద్దాం. అబ్బా, కరెంట్ వచ్చేసింది. ఇది జడ్డి కాదు, మిడ్డి. సరే సరే పర్లేదు, ఫ్రీగా గాలన్నా వస్తుంది. పర్వాలేదు, ఈజీగా వెళ్ళేలాగుంది ఈ డ్రెస్సు. ఎంత సుఖంగా ఉంది. అయ్యో, నీళ్ళు రావట్లేదే, ఎలా రా కడుక్కోవాలి? అయ్యో, ఫ్లెష్లో కూడా నీళ్ళు రావట్లేదే, ఎలా రా కడుక్కుంటాను? తుడుచుకోవడానికనే ఏమైనా ఉందా? ఇదిగో ఉందిగా. ఆపద్ బాంధవా, నా మర్యాద కాపాడడానికి నువ్వన్నా ఉన్నావు కదా. సెన్సార్ పొట్టలో క్లీన్ అయిపోయిందిరా.
వద్దురా, తలుపు తెరవనే వద్దురా. తను నన్ను కొట్టిన దెబ్బలకి ఆల్రెడీ వెళ్ళిపోయాను. మళ్ళీ బయటికి వెళ్ళి దెబ్బలు తింటే ఏమవుతుందో తెలీదు. మాట్లాడకుండా మనం ఇక్కడే సేఫ్టీకి ఉండిపోతావరా. ఏం చేయాలి? అయ్యో, ఒక పక్క మంట పడుతుంది, ఇంకో పక్క కంపు కొడుతుంది. ఏసీ రూమ్లో ఉండాల్సింది నేను ఇలా టాయిలెట్లో చిరుక్కున్నాను రా. ఏ సౌండ్ లేదని ఇప్పుడు సంతోషంగా ఉన్నాను. అంతలోకి వచ్చేసావా? అంతలోకి వచ్చేసావా? అయ్యో,
అక్కడికి ఎందుకు వెళ్తున్నావు? అక్కడ ఎవరు లేరు.
లేదు, నాకు నెత్తురు కావాలి.
దాంతోపాటు ఇంకో వాయిస్ కూడా వినపడుతుంది. అయ్యో, ఇక ఎన్ని వాయిస్ వింటాను నేను, నాకేం అర్థం కావట్లేదే. ముందు తలుపు మూసేద్దాం.
లోపలికి వెళ్ళొద్దు. లోపలికి వెళ్ళావంటే నీకే ప్రమాదం.
అయ్యో అయ్యో, ఏం చేయాలో
చెప్పేది విను,
లేదు, నేను లోపలికి వెళ్తాను.
అర్థం కావట్లేదే.
నాకు నెత్తురు కావాలి.
ఏం చేద్దాం?
చెప్పేది విను.
ఒక అడియా
నేను ఇప్పుడే నెత్తురు తాగబోతున్నాను, వస్తున్నాను.
అక్కడ నిచ్చెనుంది. ఈ నిచ్చెన పెట్టి ఏదో ప్లాన్ చేసేయాలి.
పోవద్దు, లోపలికి వెళ్ళొద్దు. చెప్పేది విను.
నేను ఈ రోజు నిన్ను వదలను.
అయ్యో, అన్ని కనపడుతున్నాయే.
నాకు నెత్తురు కావాలి.
ఏంటిది? ఏం ప్లాన్ వేస్తుంది ఇది?
వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఆగు.
అయ్యో అమ్మా, ప్లాన్ చేసి పిల్లలాగా అరుస్తుంది.
నాకు నెత్తురు కావాలి, త్వరగా త్వరగా ఇవ్వు. నాకు నెత్తురు కావాలి బిన్నా, త్వరగా ఇవ్వు.
అయ్యయ్యో, మోగిని హోల్ ఫ్యామిలీని
నాకు నెత్తురు కావాలి.
ఏందమ్మా ఎందుకు ఏడుస్తున్నావు?
తీసుకొచ్చింది అనుకుంటానే.
నిన్నే అడుగుతున్నాను.
ఇటు చూడు డాడీ, వాడు మంత్రాన్ని చెప్పి నన్ను బయటికి రంపించాడు. ఆ ఒగిసి నెత్తురు, వేడిగా ఉన్న నెత్తురు నాకు కావాలి.
వేడైన రక్తమా? అయ్యయ్యో నాదా? కాఫీ టీ ఇది వేడి వేడిగా అడుగుతుంది.
నీకు నెత్తులు కావాలా? చాలా వేడైన నెత్తులు కావాలా?
అవును డాడీ, నాకు నెత్తురు కావాలి.
ఇలా చూడు, తెల్లవారు నాలుగు గంటల లోపల తన రక్తం తాగాలి, లేదంటే మన దెయ్యాలోకానికి అవమానం అవుతుంది.
ఆ వేడిన నెత్తురు నాకు కావాలి. నాకు నెత్తురు కావాలి.
దెయ్యం లోకం అంటే దెయ్యలోకం.
ఇలా చూడుమా, నువ్వు చెప్పావని మేము అందరం ఇక్కడ కూర్చొని ఉన్నాం.
నెత్తురు కావాలి.
నువ్వు నెత్తురు తాగేది మేము చూడ్డానికి.
నెత్తురు నాకు కావాలి. వేడిన నెత్తురు నాకు కావాలి.
నువ్వు వాడి నెత్తురు తాగాలంటే ఒకే ఒక మంత్రం చెప్తే చాలు, వాడి నెత్తురు తాగొచ్చు, ఇంకెవరి నెత్తురైనా తాగొచ్చు.
సరే డాడీ, వాడు ఎక్కడున్నాడని నేను వెతికి చూస్తాను.
ఎవరి రక్తం తాగుతారా? దెయ్యం పిల్ల, ఏ నీ మంత్రాన్ని చెప్తానే కదా ఇక్కడ ఎవరు రక్తమైనా తాగుతారు. నీ మంత్రాన్ని చెప్పును, ఎలా తాగుతారో నేను చూస్తాను.